హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. విలేజ్లో ఫస్ట్ లాగండి, నైటే వచ్చాం కదా, పదకొండు అయింది. పడుకునేసరికి ఒకటైందండి. ఉదయాన్నే మళ్ళీ అరకలు అయితే లేసాను. ఇంట్లో కొంచెం డీప్గా అయితే ఏం చేయలేదండి, పై పైన అయితే చేశాను. గొల్లు అవన్నీ అయితే సదిరేసానండి, కాస్త చేసాను. మా తాతకి మళ్ళీ టీ కూడా అయితే ఇచ్చేసానండి. దోశ బ్యాటర్ అయితే పట్టింది, దానికోసం చట్నీ అయితే చేస్తున్నాను. రాత్రి పట్టాక కూడా కొంచెం బియ్యం అయితే ఉన్నాయంటండి, ఇంకా లేట్ అవుతుందని పట్టలేదు. అవైతే మళ్ళీ గ్రైండర్కి అయితే వేసేసాను. చూడాలి, ఇప్పుడైతే చట్నీ చేస్తాను. మా వాళ్ళందరూ ఆటలాడుతూ ఉన్నారు, వాళ్ళ జే జేతోటి రచ్చ రచ్చ చేస్తున్నారు అందరు. అదిగోండి మా కొబ్బరి పాలు కూడా పిండింది. అన్ని పాలకి నాలుగు గిన్నెలు చేసింది. ఇంట్లో గుడి పాలు అయితే ఉంచామండి. పా ఇప్పుడు ఓన్లీ టీ కోసం, పిల్లలు ఎవరైనా తాగే వాళ్ళ కోసం. ఇదిగో పెరుగు అయితే ఉంది, నైట్ పెరుగు. రోజు సాయంత్రం ఉంచుకుంటే పెరుగు తోడు సరిపోతుంది. అందరం అయితే తినేసామండి. తినేసి సామాన్లు కూడా అయితే కడిగేసాను. ఈరోజు ఉదయం నుంచి మూడు సార్లు సామాన్లు కడిగాను. అవి ఆడే ఉన్నాయి చూడు, డ్రమ్ము కాడే ఉన్నాయి. పని అయితే అయింది. వారం అయితే భర్త చేశానండి. నిన్న కార్లో అంతా చల్లటి నీళ్ళు తాగాము, కోల్డ్ అయింది. అంటే ఆడ ఊరు దగ్గర రోజు కెటిలో కాబడతాం కదా, హీట్ వాటర్ తాగి ఈరోజు ఫుల్ జలుబండి బాబు, గొంతు నొప్పి. మళ్ళీ మధ్యాహ్నం వంట చేయాలి. మా వాళ్ళు ఆటలాడ ఆడుతూ ఉన్నారు, ఎలా జంపాలనుకుంటే మా కోడలతో. ఏ పాలకో ఉంది తింటరా? పాలకో పాలకోవే మీ మామ అరకే తెచ్చిండు తింటరని. ఏం పెట్టుకోవాలి తక్కువ తీ సగం తీ వద్దులేరా, నువ్వు సగం పెట్టుకుని సగం నాకు. ఇంకేం లేవు. ఊరు దగ్గర నుంచి తీసుకొచ్చారండి మా పెద్ద పిన్ని వాళ్ళ ఊరు నూతక్ నుంచి. నాకు అసలు పూలు తక్కువ అలవాటు లేదు. మా పిల్లలు బలవంతం చేస్తున్నారు, వాళ్ళకి పని నేను పని అయితే చేస్తా, వంట చేస్తా. డోర్ పప్పు చేస్తున్నా. వాడు లేడు, పప్పు చేస్తున్నా. ఇంకా పండగ ఉంది కదండి, ఇంకా మా ఇంటి దగ్గర కూడా మా దొడ్లో మా చెట్టే ఉంది. ఇంకా మా పిన్నోళ్ళు అయితే ఇంకా పెద్ద పెద్ద కొమ్మలు అయితే పీకొచ్చి ఇంకా ఇక్కడ బయట కూర్చొని మొత్తం నలుస్తూ ఉన్నారండి. ఇంకా అందరూ అయితే పెట్టుకున్నారు. ఇలా వచ్చినప్పుడల్లా పెట్టుకుంటూనే ఉంటారు. ఊరికే చెట్టు కూడా వేస్ట్ అయిపోతుంది కదా.
మా వాడైతే మరి దేవితో చేనికి పోయి వచ్చాడండి. ఉదయం నుంచి చేనికి చేనికి అడుగుతున్నాడు, ఇప్పుడైతే వచ్చాడు. వాడి కోసం నేను ఎంతమంది వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ అన్నం పప్పు అయితే చేస్తున్నానండి. మజ్జిగ కూడా అయితే చేసేసాను. పై కూడా కింది కూడా అయితే బట్టలు కూడా అయితే సదురుకున్నానండి. నేను తెచ్చినవి ఉన్నాయి కదా బ్యాగ్లో బట్టలు, రోజువారి బట్టలు అయితే ఇక్కడ సదిరేసాను. కొంచెం కొత్త బట్టలు బ్యాగ్లోనే ఉంచేసానండి. ఈ రెండు సదిరేసాను. మా వాళ్ళు గోరింటాకు పడుతున్నారు. అవి ఏమో మిక్సీ బాగా మెదగటం లేదు, నిండా వేసారు. మామూలుగా లేదండి. బొట్టు పిల్లలు ఉదయం నుంచి నాలుగైదు పెట్టుకున్నా ఒక్కటి లేదండి. అందుకే మా ప్రణతి కలర్స్ పెట్టుకున్నా. మా వాడైతే బాగా ఇవాళ పడుకున్నాడండి. పాప మా పిల్లలు కింద పడేసి మా కోడళ్ళు ఆడ పడేసిరంట, ఏడ్చుకుంటూ వచ్చి పడుకున్నాడండి. అందరికైతే ఈ బ్రెడ్లో కోవా అయితే పెట్టిస్తున్నానండి. తెచ్చాము కదా, నేను హాఫ్ కేజీ తీసుకొచ్చాము. అలా ఒక పీస్ అయితే పెట్టిస్తున్నాను. తీసుకుందా సాయి?
ఉమ్, ఉమ్.
నేను నీకు ఇచ్చానా?
పండు ఐసు వాళ్ళకంట
బొడే నీకు కావాలా? బొడే తింటావా? తినకుండా పడేసిర్రు అనుకో ఉతుకుతా, మొత్తం తినాలి,
తీసుకో. ఇంగో. రా.
వేస్ట్ చేయకూడదు. ఓకే.
ఓకే.
రంతి ఉప్మాకు. మా వాళ్ళు అయితే అందరు గోరింటాకు పెట్టారండి, చేతులకు కాళ్ళకు చేతులకు కాళ్ళకు. మా వాడికి మా తాతకైతే ఇప్పుడే అన్నం పెట్టాను, తినేశారు. నేనైతే ఇంకా తినలేదండి, టైం మూడైంది. ఇంకా తినేస్తాను నేను కూడా అయితే ఇప్పుడు. ఇంకా నేను గోరింటాకు అయితే ఇప్పుడు పెట్టుకోనండి, సాయంత్రం పెట్టుకుంటా. ఇందాక మా అవ్వకు పెట్టిన కాళ్ళకి ఎర్ర పండింది, తిన్నాను. ఇక్కడ సాయంత్రం అయితే ఇంకా టీ అయితే పెడుతున్నానండి. Tea must and should. మొన్న ఊటీలో టీ పౌడర్ తెచ్చాను కదా, జింజర్ టీ, ఇలాచి టీ. ఏమో డబ్బాలో పోసిన రెండు రెండిటల్లో, మరి ఇదే టీ పౌడర్ వేసేసా. తాగుతారా మీరు కూడా? అవ్వకి, తాతకి, మామకి, బాబాయ్కి, మీ అమ్మకి, ఎవరికొకరికి. సాయంత్రం అయితే సామాన్లు కూడా అయితే మొత్తం కడిగేసానండి. టీ తాగాక మా వాళ్ళందరూ అయితే దొడ్లో ఉన్నారు. చూడండి గోరింటాకు అంతా గందరగోళమైందండి. మొత్తం నీళ్ళు పోసి అయితే పారగొడతాను.
సాయంత్రం అయితే శుభ్రంగా కసులు కొట్టేసి ఇల్లు అయితే తుడిచేసి బయట అయితే నీళ్ళు పోసి పారగొట్టానండి. మా అవ్వ అక్కడ పాలు కింద పోసింది. పాలు తిప్పేసేటప్పుడు కొంచెం నీళ్ళు కింద పడతాయి. మళ్ళీ అయితే తుడుస్తూ ఉంది. రెండు రూములు అయితే దేవుడి రూమ్, ఈ రూము కసువు కొట్టేసి శుభ్రంగా తుడిచేసానండి. బయట అయితే నీళ్ళు పోసి పారగొట్టాను. పగులు ఆడుకుంటా మా వాడిని పడేసి రెండు మా కోడళ్ళు పాపం కాలు బెనికి అసలు ఇంతలా వాసింది. అసలు ఉదయం వాళ్ళు చేసే బండి మీద పోయి వచ్చిండు చేనికి. ఇంక అప్పటి నుంచి పాపం మంచం దిగలేదండి బాబు. అబ్బ నొత్తుంది, అబ్బ నొత్తుంది, అబ్బ నొత్తుంది అంటే పాపం అడుగు కూడా వేయలేకపోయిండు. భలే ఏడ్చిండు బంగారి. చాలా ఏడుపు వచ్చిందండి పాపం. వాళ్ళు చేసి అయితే సాయంత్రం ఇదిగోండి పెరుగు తోడు కోసం అయితే పాలు కాబెడుతున్నాను. అలాగే అన్నం కూడా అయితే పెడుతున్నాను. ఇంకా పప్పు ఉంది, పచ్చళ్ళు కూడా అయితే చాలా ఉన్నాయండి, కారపళ్ళు ఉన్నాయి. మధ్యాహ్నం నైట్ అయితే ఏం చేయలేదండి కర్రీస్ అయితే. ఇప్పటికే ఫుల్ టైర్డ్ అయితే అయ్యాను ఉదయం నుంచి చేసి చేసి. ఇంకా స్నానం అయితే చేయాలండి. పొయ్యి మంట కూడా చేసాం వేడిగా, నీళ్ళు మాత్రం వేడి వేడిగా ఉన్నాయి. ఫ్రెష్గా స్నానం అయితే చేసేయాలి. అందరూ ఉన్నారు కాబట్టి తిని పడుకునేసరికి అయితే ఈరోజు పదకొండు అయిందండి. నేను పడుకునేసరికి అయితే పన్నెండు అయింది. అసలు ఏంది ఈరోజు నిద్రే పట్టలేదు. ఇంకా స్నానం చేశాను. మా వాళ్ళు తినేసరికి పదిన్నర అయిందండి. ఆ టైంలో తిని నేను అసలు పడుకోలేను, అందుకే నేనైతే అసలు తినలేదు మధ్యాహ్నం తిన్నదే. అయితే మా వాడికి అది వాపు వాచింది కదండి, భలే ఫుల్గా నచ్చింది. మా తాత అయితే ఇది జెండు బామ్ అయితే రాసేసి గట్టిగా తడిగుడ్డ అయితే చుట్టాడండి. పొద్దునకైతే కొంచెం నయం పర్లేదు, నడిచాడు. అమ్మ నొప్పి అమ్మ నొప్పి ఏడుస్తూనే ఉన్నాడండి పాపం. ఊరొచ్చిన ఊరొచ్చిన ఫస్ట్ రోజే ఇలా అయింది. వీడియో నచ్చితే subscribe, take care, bye bye.